ప్రతి ఒక్కరూ చక్కటి ఆహార నియమాలు పాటించడం ద్వారానే చక్కెర వ్యాధి అదుపులో ఉంటుందని మౌర్య హాస్పిటల్ వైద్యులు వసీం హసన్ రాజా తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ప్రపంచ చక్కెర వ్యాధి దినోత్సవాన్ని పురస్కరించుకుని స్థానిక దేవనగర్లోని మౌర్య హాస్పిటల్ నుంచి కలెక్టర్ కార్యాలయం వరకు చేపట్టిన అవగాహన ర్యాలీని జాయింట్ కలెక్టర్ చేతుల మీదుగా జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ వసీం హసన్ రాజా మాట్లాడుతూ నేటి ఆధునిక యుగంలో మారుతున్న ఆహార నియమాలతోనే చక్కెర వ్యాధితో బాధపడుతున్నారని ఒకంత ఆందోళన వ్యక్తం చేశారు. మనిషి తీసుకునే ఆహార నియమాల పట్ల జాగ్రత్తలు పాటిస్తూ క్రమం తప్పని వ్యాయామం చేయడం ద్వారానే తమ విలువైన ప్రాణాలు కాపాడుకోవడానికి అవకాశం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ వైద్యులు రాజేష్, రఘు, ప్రవీణ్, సోని, ప్రియా, స్వాతి, మౌలానా తదితరులు పాల్గొన్నారు.
మౌలానా ఆజాద్ కాలేజీ సౌజన్యంతో వరల్డ్ డయాబెటీస్ డే రోజు అవేర్నెస్, ప్రజలకు అవగాహన కల్పించడానికి ర్యాలీ నిర్వహించడం జరుగుతూ ఉంది. మన గణాంకాలు చూసుకుంటే మనకి పన్నెండు నుంచి పదహైదు కోట్ల మంది ఇండియాలోనే షుగర్, తర్వాత ఆయిల్ ఐటమ్స్, తర్వాత ప్రాసెస్ ఫుడ్, మైదా ఐటమ్స్ ఇవి ఎక్కువ తీసుకోవడం వల్ల, అధిక బరువు అవడం వల్ల ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది అయ్యి షుగర్ రావడం జరుగుతూ ఉంది. తద్వారా మిగతా రోగాలన్నీ కూడా క్యాన్సర్ కానీ, మనకి కంటి జబ్బులు కానీ, గుండె జబ్బులు కానీ ఎక్కువ అయిపోతాయి. సో మీ ఈ మీడియా మాధ్యమంగా మేము ప్రజలకు కానీ, తర్వాత మా డాక్టర్స్కి కూడా ఫస్ట్ మేము ఆరోగ్యంగా ఉండి మీ అందరు కూడా ఆరోగ్యం గురించి చెప్పడానికి ఇదవుతా ఉంది. సో ఫస్ట్ మా డాక్టర్స్లో కూడా అవేర్నెస్ కల్పించడానికి ఈ year theme diabetes and well being. So first మనం ఫ్యామిలీ, మనం మనం బాగుండాలి, సో మనతో మన ఫ్యామిలీని కూడా బాగుంచుకోవాలి. మనం బాగుండాలి, అందులో నలుగురు బాగుండాలి, అందులో నేను ఉండాలనే ఉద్దేశంతో ఇది చేయడం జరుగుతూ ఉంది. సో ఈ request spread the word. Thank you.
మీ పేరు మీ పేరు మీ పేరు
Doctor Vasu.
ఎక్కువ అవుతున్నారు ఈ మోడర్న్ లైఫ్ స్టైల్స్ బట్టి. మరి ముఖ్యంగా భారతదేశంలో ఈ డయాబెటీస్ కేసులు చాలా ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. దాదాపు పది మంది ప్రతి మందిలో ఒకరు డయాబెటీస్ పేషెంట్స్ ఉన్నారు.
రంగా లోగో ఎట్లా పెడుతున్నా రంగా కట్ట హైలైట్ అయితే మిగతా ఎట్లా?
పది మంది డయాబెటీస్ లో కేవలం ఐదు మందికి మాత్రమే డయాగ్నోసిస్ జరుగుతుంది. అంటే కేవలం ఫిఫ్టీ పర్సెంట్ డయాబెటీస్ పేషెంట్స్ మాత్రమే తమకు డయాబెటీస్ ఉందని తెలుసుకోగలుగుతున్నారు. దాదాపు fifty percent of people diabetes తో సఫర్ అవుతూ కాంప్లికేషన్స్ ద్వారా చాలా ఆలస్యంగా ప్రజెంట్ అవుతారు. ఈ సంఖ్య గ్రామాల్లో మరీ అధికంగా ఉంది. ఎందుకంటే గ్రామాల్లో ఉన్న వారికి ఈ షుగర్ సంబంధించినటువంటి ఆ జబ్బు ఉన్నట్టుగా వారికి తెలియదు. ఎందుకంటే షుగర్ మరీ పడిపోతేనో మరీ ఎక్కువగా ఉంటేనే తప్ప ఈ షుగర్ వ్యాధి యొక్క లక్షణాలు తెలియదు. కాబట్టి రక్త పరీక్షలు చేయించుకోకపోవటాన్ని బట్టి చాలా మంది తమకు షుగర్ ఉన్నట్టుగా తెలియకుండా లేట్.
కాంప్లికేషన్స్ లో ప్రజెంట్ అయిపోతున్నారు. దీన్ని బట్టి దాదాపు ప్రపంచవ్యాప్తంగా నలభై ఐదు లక్షల మంది ప్రతి ఆ, మరి రోజు చనిపోతున్నట్టుగా మనం చూస్తున్నాం. ఇన్సిడెంట్స్ చాలా చాలా హైగా ఉన్నాయి. భారతదేశంలో దాదాపు కోటి పది లక్షల మంది డయాబెటిక్ పేషెంట్స్ ఉన్నట్టుగా ఆ, మరి సెన్సెస్ చెప్తా ఉన్నాయి. మౌలానా ఆజాద్ నర్సింగ్ స్కూల్ తరఫున ఈ అవగాహన సదస్సు జరగడం జరిగింది. కాబట్టి ప్రజలందరికీ తెలియజేసేది ఏమంటే, ఉన్నాయి దానికి సంబంధించిన ఇంజెక్షన్స్.